హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం Varalakshmi vratam శుభాకాంక్షలు అండి. ఇంకా ఈ రోజు అయితే నేను వ్రతం ఎలా చేసుకున్నాను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఫోర్కి లేచాను అనమాట. సో మనం ఎంత ఎర్లీగా లేస్తే పూజ అంత బాగా చేసుకోగలము. సో టైం కూడా సేవ్ అవుతుందని చెప్పి ఎర్లీగానే లేచాను. ఫస్ట్ అయితే స్టవ్కి బొట్లు పెట్టేసుకున్నాం కదా, మనం స్టవ్ మీద అన్ని వంటలు చేయాలి కాబట్టి ఫస్ట్ స్టవ్కి దండం పెట్టేసుకొని ఇంకా పాలైతే వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే పరమాన్నం చేస్తున్నాను అనమాట. నిన్న చాలా వరకు పూజకు సంబంధించిన పనులు చేసుకున్నాను కాబట్టి ఈరోజు కొంచెం ఫాస్ట్గానే అవుతుంది పని అయితే. లేదంటే అవన్నీ చేసుకునేసరికి ఇంకొక వన్ టూ అవర్స్ అయితే పడుతుంది. ఒక పక్కనైతే పాలు పెట్టేశాను, ఇంకొక పక్కనైతే కుక్కర్లో రైస్ పెట్టానండి. సో రైస్ ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపైతే నిన్న కలవ పువ్వులు తీసుకున్నాం అనమాట. సో అమ్మవారికి పెట్టడానికి కోసమని. సో రెండు అయితే విడిచాయి, మిగిలినవి ఇంకా విడవలేదనమాట. సో పెడదాం అనుకుంటున్నాను ఈసారి, చూడాలి. లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు విడవలేదనమాట, తీసుకొచ్చాను కానీ అప్పుడు కూడా అలాగే పెట్టడం కుదరలేదు. సో ఈసారి చూడాలి ఏమవుతాయో. ఇంకా పరమాణంలోకి అయితే బెల్లం నిన్నే కొంచెం కొట్టేసుకొని పెట్టుకున్నాను కదా పక్కన. సో ఒక కప్పు తీసుకున్నానండి రైస్, దానికి ఒక రెండు కప్పుల వరకు బెల్లం వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కరిగిన తర్వాత అప్పుడు స్ట్రెయిన్ చేసుకొని వేసుకుంటాను అనమాట. బెల్లంలో ఉన్న డస్ట్ వల్ల ఒక్కొక్కసారి పాలు కూడా విరిగిపోతాయి కదా బెల్లం డైరెక్ట్గా వేసేస్తే వేడిగా ఉన్నప్పుడు. సో అందుకని చెప్పి చల్లారిన తర్వాత పాకం యాడ్ చేస్తాను. ఇంకా జీడిపప్పు కూడా నేతిలో ఫ్రై చేసేసుకుంటున్నాను. ఒక పక్కన అయితే గారెల పిండికి గ్రైండర్లో వేసేసానండి పప్పు అయితే. తర్వాత బూర్లకు కూడా నానబెట్టుకున్నాను. ఈ రోజు అయితే ఐదు రకాల ప్రసాదాలు చేద్దాం అనుకుంటున్నాను దేవుడికి. సో అందుకని కొంచెం ఎర్లీగానే లేచాను. మనం ప్రసాదాలు చేసేదాన్ని బట్టి మన టైం సెట్ చేసుకుంటే బాగుంటుంది. సో ప్రసాదాలు రెడీ అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ వరుసలో చేసుకోవాలి ప్రసాదాలు అనే ఒక ఆర్డర్ పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. సో ఫస్ట్ పరమాన్నం చేసేసి తర్వాత పులిహోరకైతే రైస్ పెట్టేశానండి. రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఈ లోపైతే ఇంట్లో దేవుడికి పూజ చేసేసుకుంటున్నాను. మనం ఏ పండుగలు చేసుకున్నా ముందు మన ఇంట్లో దేవుడికి పూజ చేసుకున్న తర్వాత వ్రతమైన ఏ పండుగైనా చేసుకోవాలి కదా. సో అందుకని దేవుడికి పరమాన్నం పెట్టేసి దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా తర్వాత గుమ్మానికి కూడా పూజ చేసుకుంటున్నాను. నిన్న గడపకైతే ముగ్గులు పెట్టుకోలేదు కదండి. ఇంకా పొద్దున్నే బియ్యం పిండితో ముగ్గులు అయితే పెట్టేసుకొని పువ్వులు పెట్టేసుకొని గడపకు కూడా హారతి ఇచ్చేస్తున్నాను. తర్వాత తులసి మొక్క దగ్గర కూడా పూజ చేసేసుకున్నాను. ఈ పూజ అయితే కొంచెం ఎర్లీగానే చేసేసుకున్నానండి, సిక్స్ థర్టీ అలా అయింది. అన్నీ ప్రిపేర్ చేసుకొని పూజ చేసుకోవాలంటే లేట్ అయిపోతుంది. ఫస్ట్ ఇంట్లో పూజ చేసేసుకుంటే తర్వాత వ్రతము కొంచెం లేట్ అయినా పర్వాలేదని చెప్పి ఫస్ట్ ఇంట్లో పూజ చేసేసుకున్నాను. లాస్ట్ టూ ఇయర్స్ కూడా నేను మూడో వారం చేసుకున్నానండి పూజ. ఎప్పుడో రెండో వారం చేసుకుందామని చూస్తాను కానీ ఏదో ఒక అడ్డు రావడం వల్ల ఆగిపోయేది. ఈసారి మాత్రం ఒక టూ డేస్ ముందే అనుకున్నాను అనమాట, ఈసారి చేసేసుకోవాలి ఏదేమైనా అని చెప్పి. సో అప్పటికప్పుడు అన్నీ తెచ్చిపెట్టుకున్నాను. మూడో వారమే అనుకున్నాను ఈసారి కూడా, కాకపోతే దేవుడి దయ వల్ల పర్వాలేదు రెండో వారమే చేసుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను రెండో వారమే పూజ చేసుకోవాలి ఆ వ్రతం రోజే అని చెప్పి.
ఈ సంవత్సరం కుదిరిందనమాట. ఇంకా తర్వాత పూర్ణాలకి కూడా పప్పు అయితే ఉడికించేసుకొని స్ట్రెయిన్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇలాంటి టైంలో మనం పప్పు గుజ్జుతో మెదపడం అది ఎక్కువ టైం తీసుకుంటుంది. మిక్సీ పట్టేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా పూర్ణాలు కూడా చుట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. గారెలు ఇంకా బూరెలు ఒకేసారి వేసేసుకుందామని చెప్పి గారెలు బూరెలు అయితే ఒకేసారి వేసేసుకున్నానండి. కడాయి మళ్ళీ రెండు సార్లు పెట్టాలంటే పెద్ద పనిలా ఉంటుంది. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా గారెలే అనమాట. సో అందుకని ముందు గారెలు వేసేసి గారెలు అయిన వెంటనే బూరెలు కూడా వేసేసుకున్నాను. పూర్ణాలు రెడీగా ఉన్నాయి కాబట్టి. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది కాబట్టి పులిహోరకు కూడా తాలింపు వేసేసుకున్నాను. ఇక్కడితో నా ప్రసాదాలన్నీ అయిపోయాయి అనమాట. తొమ్మిదింటికల్లా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఎలా అయినా సరే ఐదు రకాలు. తర్వాత శనగలు కూడా ఉడకపెట్టేసి తాలింపు వేసేసాను అనమాట. ఇంకా పూజ దగ్గర అన్నీ రెడీ చేసుకున్న తర్వాతే పూజ దగ్గర కూర్చున్నానండి. నా ముందు అంటే పూజ దగ్గర కావాల్సినవన్నీ ఒక్కొక్కటి తీసుకుంటూ ఉంటాము, పైకి లేస్తూ కూర్చుంటూ ఉంటాం కదా. పూజలో కూర్చున్నప్పుడు అస్తమానం లేవకూడదు. సో అందుకని చెప్పి ముందే కలసము, కలసం మీద బ్లౌజ్ పీసు, పువ్వులు, దేవుణ్ణి అలంకరించేసుకొని అలాగే తోరాలు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. తాంబూలం అన్నీ పెట్టేసుకున్న తర్వాత నేను కూడా రెడీ అయ్యి పూజలో కూర్చున్నాను అనమాట. అమ్మవారికి పూజ చేసేటప్పుడు మనం కూడా లక్ష్మీదేవిలో రెడీ అవ్వాలి కదా. సో టైం ఉంది కాబట్టి రెడీ అయ్యానండి ఈసారి తీరిక. అలాగే పూజ కూడా చాలా ప్రశాంతంగా చేసుకున్నాను, ప్రసాదాలు కూడా నిదానంగా చేసుకున్నాను అనమాట. సో ఎర్లీగా లెగడం వల్ల మనకి బోల్డన్ని పనులు అవుతాయి. ఇక్కడ వీడియో కూడా నేనే తీసుకుంటూ పూజ చేసుకున్నాను అనమాట. సో అందుకని ఇక్కడ అమ్మవారు ఫేస్ కనిపించట్లేదు, బ్లర్ అవుతుంది, నేను చూసుకోలేదు సరిగ్గా. సో వీడియో ఆన్ చేసి నేను పూజ స్టార్ట్ చేసేసుకున్నాను. ఎలా పెట్టుకున్నాను అది మళ్ళీ చూపిస్తానండి, తర్వాత చూశాను అనమాట నేను. ఇంకా ఫస్ట్ అయితే ఆచమనీయం చేసేసుకొని షోడశోపచార పూజ అంతా చేసుకున్న తర్వాత ఇంకా తర్వాత బుక్లో ఉంటుంది కదా వరుసగా, ఫస్ట్ వినాయకుడికి పూజ చేసేసి తర్వాత కలశం పూజ చేసుకొని గౌరీదేవిని కూడా పెట్టుకున్నాను. సో అన్నిటికీ పూజ చేసేసుకున్న తర్వాత వ్రతకథ బుక్ ఉంది కదా, ఆ బుక్లో అవన్నీ వరుసగా చదువుకుంటూ మంత్రాలు పూజ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మనం పూజ అక్షింతలతో అయినా పువ్వులతో అయినా చేసుకోవచ్చండి. ఈరోజు పువ్వులు అయితే అస్సలు దొరకలేదు, ఒక రెండు మూడు సార్లు అయినా వెళ్ళుంటారు మా వారైతే. సో ఈ తెల్ల పువ్వులు ఉన్నాయి కదా, ఆ దండ నేను పెట్టుకున్నవి అవైతే దొరకలేదనమాట. ఎప్పటికో దొరికాయి, చాలా షాప్స్ తిరిగిన తర్వాత మొత్తానికి తీసుకొచ్చారులేండి. ముందు రోజు కూడా వెళ్ళారు కానీ అప్పుడు కూడా అయిపోయినాయి అంటే దొరకలేదు. సో ఈసారి అయితే ఇంకా వ్రతం రోజు అందరూ తీసుకుంటారు కాబట్టి పువ్వులు కూడా దొరకలేదు అనమాట. లక్కీగా జస్ట్ నేను పూజ చేసుకునే ముందే తీసుకొచ్చారనమాట. ఇంకా దీపారాధన కూడా చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఎక్కువ దీపాలు పెట్టడానికి ప్లేస్ లేదనమాట. సో అవన్నీ దగ్గర దగ్గరకు ఉన్నాయి కదా, సో అందుకని కొంచెం ఎందుకైనా మంచిదని చెప్పి ఎక్కువ దీపాలు అయితే పెట్టలేదు. ఇంకా కుందులు ఉన్నాయి కానీ సో ఒక రెండు కుందులే సరిపోయినాయి అనమాట. రెండు కుందులు పెట్టాను. తర్వాత అయితే అమ్మవారు వ్రతకథ అంతా చదువుకుంటున్నాను. మధ్యలో అయితే వ్రతకథ స్టార్ట్ చేసే ముందు తోరం కట్టుకోవాలి కదా, కరెక్ట్గా ఆ టైంకి మా వారు వచ్చారనమాట. సో ఆయనే తోరం కట్టారు. మనమైనా కట్టుకోవచ్చు. సో ఆ టైంకి ఆయన ఉన్నారు కాబట్టి ఆయన కట్టేశారనమాట. సో ఇంకా తోరాలు అయితే నాకొకటి, ఆద్యకు ఒకటి, అమ్మవారికి ఒకటి, మూడు తయారు చేశాను అనమాట.
తోరం అయితే ఎక్కువ పువ్వులతో కట్టలేదండి ఈసారి, ముళ్ళు ఎక్కువ వేసుకున్నాను. ఒక పువ్వుతోనే తోరం తయారు చేశాను అనమాట. సో మనకి తొమ్మిది ముళ్ళు ఉంటే సరిపోతాయి కదా. సో పువ్వులు కట్టినా ఎక్కువ ఏమవుతుందంటే ఒక పువ్వు ఊడిపోయినా అది గమ్మున ఎవరైనా తొక్కేస్తారేమో కదా, అందులోనూ తర్వాత రోజు వరకు ఉంచుకోవాలి కాబట్టి ఏదో ఒక పని చేస్తూ ఉంటాం కాబట్టి పువ్వులు ఊడిపోతూ ఉంటాయి అనమాట. సో అందుకని ఒక పువ్వే పెట్టుకున్నాను అనమాట ఈసారి అయితే. లాస్ట్ ఇయర్ మొత్తం అన్ని పెట్టాను, ఒక్కొక్క పువ్వు ఊడిపోతూ ఉండేది, వాటిని జాగ్రత్తగా తీసి మళ్ళీ మొక్కల్లో వేసేదాన్ని. ఈసారి మాత్రం ఒక పువ్వే కాబట్టి అలాగే ఉంది తర్వాత రోజు వరకు. ఈరోజు పిల్లలకి స్కూల్ కూడా ఉందండి. కొన్ని స్కూల్కి అయితే హాలిడే ఇచ్చారు కానీ మా వాళ్ళకి హాలిడే లేదనమాట. సో వాళ్ళకి కూడా లంచ్ బాక్స్ పెట్టేసి పంపించేసాము. లాస్ట్ ఇయర్ అయితే ఆద్య నేను కూర్చొని పూజ చేసుకున్నాము. ఈసారి కూడా అలాగే చేసుకుందాం అనుకున్నాను కానీ మా చిట్టుదల్లి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా వ్రతకాలు చదివేసుకున్న తర్వాత అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేస్తున్నాను. హారతి ఇచ్చే ముందు నైవేద్యం పెట్టేసి తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇస్తాను అనమాట. లాస్ట్ ఇయర్ అయితే అమ్మ కూడా వచ్చారు. ఈ ఇయర్ అమ్మకి కొంచెం హెల్త్ బాగోపోవడం వల్ల రాలేదనమాట. వస్తే బాగుండు అని అనిపించింది నాకు కూడా. ఇంకా అమ్మవారికి నైవేద్యం అయితే ఆ రోజు వండిన ప్రసాదాలతో పాటు భోజనం కూడా పెడతాను అనమాట. ఆ రోజు ఏమనుకుంటే అవి. ఈ రోజు అయితే పప్పు చేశాను. ఇంకా అన్నీ పెట్టేసి అమ్మవారికి అయితే చూపించేశాను. ఇంకా అమ్మవారి అష్టకం కూడా చదివేసుకున్నాను. పూజ త్వరగా చేసుకోవాలని చాలామంది కంగారు పడుతూ పూజ చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా మనం ప్రశాంతంగా చేసుకోవడమే కావాలి కాబట్టి పూజ ఎంత టైం పట్టినా పర్వాలేదు, కానీ మనం నిదానంగా అవన్నీ చదువుకుంటూ ప్రశాంతంగా పూజ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. ఈ రోజైతే చాలా పీస్ఫుల్గా పూజ చేసుకున్నాను అనమాట. అన్నీ చదువుకొని ఏది మర్చిపోకుండా అన్నీ పెట్టుకున్నాను. లాస్ట్ టైం అయితే కలసంలో మామిడాకులు పెట్టడం మర్చిపోయానండి, ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు అనమాట. సో ఇప్పుడు ఒక టూ ఇయర్స్ అయింది కాబట్టి ఈ ఇయర్ కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చి బాగా చేసుకున్నాను, అన్నీ ఏది మర్చిపోకుండా అన్నీ పెట్టుకున్నాను అనమాట. ఈ చీర అయితే మనం చూపించాను కదా, అమ్మవారికి పెట్టడానికి తీసుకున్నాను. దాని మీదకి గాజులు, బ్లౌజ్ పీస్, అలాగే ఒక తాంబూలం కూడా పెట్టేశాను. ఇక్కడ లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి ఇష్టమైనవి గవ్వలు, చిట్టి గాజులు అవి ఉన్నాయి కదా, అవి కూడా పెట్టేసుకున్నాను. తర్వాత అమ్మవారికి తాంబూలం, అలాగే వినాయకుడి దగ్గర ఒక యాపిల్, అలాగే చిన్న బెల్లం ముక్క కూడా పెట్టాను. ఇంకా అమ్మవారికి అయితే నా దిష్టే తగిలేలా ఉందనమాట, అంత బాగా ఈసారి కుదిరిందనమాట అలంకరించడం. వచ్చిన వాళ్ళందరూ కూడా బాగా తయారు చేసే అమ్మవారిని అన్నారు. లాస్ట్ టూ ఇయర్స్ కూడా చాలా కష్టపడి అమ్మవారి శారీ డ్రాపింగ్ చేశాను అనమాట. ఈసారి చాలా ఇష్టంగా చేశాను, ఒకేసారి సెట్ అయింది, చాలా బాగా వచ్చింది కూడా శారీ డ్రాపింగ్. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. అమ్మవారి అలంకరణ ఎలా అనిపించిందో కమెంట్స్లో అయితే షేర్ చేయండి. ఇంకా అమ్మవారికి హారతి కూడా ఇచ్చేసి ఫైనల్గా ధూపం కూడా వేసేసాను. ఇంకా పూజ అయ్యేసరికి మా వారు వచ్చారనమాట. ఇంకా ఆయనకు కూడా కొన్ని అక్షింతలు ఇచ్చేసి అక్షింతలు అయితే వేయించేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయింది కాబట్టి అందరికీ తాంబూలం అయితే ఇవ్వాలన్నమాట. సో తాంబూలం అయితే సాయంత్రం ఇద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ సాయంత్రం గుడికి వెళ్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఇప్పుడే ఇచ్చేద్దామని చెప్పి తాంబూలాలు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఒక పక్క నుంచి అయితే ఆకలి వేసేస్తూ ఉంది, పొద్దున్న నుంచి ఏమీ తినలేదు కదా, ఆల్రెడీ టైం వన్ అయిపోయింది అప్పటికే.
తాంబూలం అయితే తినకుండానే ఇవ్వాలి కాబట్టి ఇంకా తాంబూలాలు అయితే రెడీ చేసేస్తున్నాను. పిలవాల్సిన వాళ్ళని పిలిచేసి వచ్చేసాను అనమాట. ఇంకా తాంబూలానికి అన్నీ పెట్టేసుకుంటున్నాను రెడీగా. వాళ్ళు వచ్చేసరికి రెడీగా ఉంటే వెంటనే ఇచ్చేయచ్చు కదా, వాళ్ళని వెయిట్ చేయించడం ఎందుకని చెప్పి ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే నేను ముగ్గురికే ఇద్దాం అనుకున్నాను. సో మూడు బ్లౌజ్ పీసులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తాంబూలంలో మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సినవి ఏంటంటే రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, అలాగే వక్క, ఖర్జూరం పెట్టాలనుకుంటే పెట్టచ్చు, అలాగే ఒక కాయిన్, పువ్వులు, పసుపు, కుంకుమ, ఇంకా శనగలు. గాజులు అయితే రెండైనా పెట్టచ్చు, అర డజన్ అయినా డజన్ అయినా మీ ఇష్టం, అది ఎన్నైనా పెట్టుకోవచ్చు. తాంబూలంలో మాత్రం నానబెట్టిన శనగలు అయితే మస్ట్ అండ్ షుడ్గా ఇవ్వాలండి. ఇంకా జాకెట్ ముక్కలు, చీరలు, రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ మనం పెట్టుకున్నాం అనమాట. తాంబూలం అంటేనే నేను ముందు చెప్పినవన్నీ ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. Blouse piece must and should కాదు, కాకపోతే మనం ఇస్తామంతే మన దగ్గర ఉంటే. నేను ఎలా పెట్టుకున్నానంటే ముగ్గురికి ఇద్దాం అనుకున్నాను కదా, మూడు బ్లౌజ్ పీసులు పెట్టుకున్నాను. దానిపైన తమలపాకులు, అరటిపళ్ళు, వక్క, ఖర్జూరం, అలాగే గాజులు అయితే ఒక అర డజన్ అర డజన్ అలా పెట్టాను అనమాట. ఒక మూడు డజన్లు అయితే తెచ్చుకున్నాను నేను వచ్చేటప్పుడు. సో అర డజన్ ఇద్దాం అనుకున్నాను ఈసారి, అలా పెట్టేశాను. తర్వాత పువ్వులు అయితే ఒక తలలో పెట్టుకోవడానికి ఉండాలి కాబట్టి ఒక రెండేసి పువ్వులు అయితే పెట్టాను అనమాట. ఒక కాయిన్ కూడా వేసేసాను. నేను పువ్వులు మనం చూపించాను కదండి ఎలా స్టోర్ చేసుకోవాలో, అలాగే పెట్టుకొని పెట్టుకున్నాను. అవి ఇంకా అలాగే ఉన్నాయి చూడండి, ఆ బాక్స్లోవే చూపిస్తున్నాను మీకు. ఆపటివే ఇంకా రెండేసి పువ్వులు అలా పెట్టేశాను అనమాట. ఇంకా తమలపాకులు అయితే నేను మా చెట్టువి కోసి పెట్టేసుకున్నానండి, కడిగేసుకొని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. సో ఇంకా ఆ పని కూడా లేదు నాకు, నిన్నే కోసేసుకున్నాను కాబట్టి తమలపాకులు అలా తీసుకొచ్చి ఇంకా తాంబూలాల్లో పెట్టేశాను అంతే. తర్వాత నేను ముగ్గురికే అనుకున్నాను కానీ ఇంకా ఎక్కువ మందికే ఇచ్చాను ఈరోజు తాంబూలం అనుకోకుండా. తాంబూలం అయితే ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా వరుసగా అందరూ వస్తూ ఉన్నారనమాట. ఫస్ట్ ఆ టైంకి అందరూ భోజనం చేసేసే ఉంటారు కాబట్టి మ్యాక్సిమం కరెక్ట్గా నేను పిలిచేసరికి అందరూ వచ్చారనమాట వరుసగా. అందరికీ ఇచ్చిన తర్వాత భోజనం చేద్దాంలే అని చెప్పి నేను ఇంకేం తినలేదు. పొద్దున్న అయితే ఒక చిన్న గ్లాస్తో పాలైతే తాగానండి. అసలు ఏం తాగకుండా మరీ ఉపవాసం అయితే చేయలేదు, కానీ వాటర్ కూడా తాగాను మధ్యలో అయితే. ఈరోజు ఎందుకు బాగా ఎండగా ఉందో ఒక టూ డేస్ నుంచి, సో ఇంకా వాటర్ అయితే తాగకపోతే ఇంకా అసలు ఉండలేం కాబట్టి వాటర్ అయితే తాగేసాను. ఇంకా వాళ్ళకి కాళ్ళకి పసుపు అయితే రాసేసి బొట్టు పెట్టేసి కొంచెం పసుపు అయితే సూత్రాలకు రాసుకోవడానికి ఇచ్చేసి గంధం పెట్టాను. తర్వాత అక్షింతలు ఇచ్చేసి తాంబూలం ఇచ్చి వాళ్ళ చేత అక్షింతలు వేయించుకున్నాను అనమాట. ఇక్కడ నేను పెడుతున్నది మా పెద్ద అత్తయ్య అనమాట, అంటే అత్తయ్యకి అక్క అవుతారు. పువ్వులు కూడా ఉన్నాయి కాబట్టి తలలో పెట్టుకోవడానికి ఒక పువ్వు కూడా ఇచ్చాను, తాంబూలంలో కాకుండా విడిగా. ఇంకా తాంబూలం కూడా ఇచ్చేసాను. మనం తాంబూలం ఇచ్చేటప్పుడు అరటిపళ్ళు అలాగే తమలపాకులు కొనలు ఉంటాయి కదా, అవి మన వైపు ఉండాలన్నమాట. సో చెంగులోని ఇస్తున్నమ్మ వాయనం అంటే వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని తీసుకోవాలి. ఇంకా వాళ్ళ చేత అక్షింతలు వేయించుకొని ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. మన ఇంటికి వచ్చిన వాళ్ళే లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలన్నమాట ప్రసాదంగా తినడానికి. సో అందుకని నేను ప్రసాదాలు చేశాను కదా, సో అవి ఉన్న మట్టుకు వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చానమాట. మిగిలిన వాళ్ళందరికీ బూరెలు ఉన్నాయి, బూరెలు కొంచెం ఎక్కువ వేసానులేండి. సో అవి ఒక్కొక్కటి ఇచ్చేసాను తాంబూలంతో పాటు. తర్వాత ఒకరు వస్తూ ఉన్నారనమాట. వీళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళైతే మా చెల్లెలు అనమాట, వీళ్ళు ముగ్గురు. సో అప్పు మీకు తెలిసిందే, వైట్ డ్రెస్లో ఉంది కదా, తన పేరు అపర్ణ అనమాట, చెల్లి. ఇక్కడ భూమి, మధ్యలో బేబీ అనమాట. ముగ్గురు చెల్లెళ్ళు అవుతారు. నేను ముందు అనుకుంది ముగ్గురినే, కానీ తర్వాత ఎందుకో అందరినీ పిలవాలనిపించింది అనమాట. అప్పటికప్పుడు వెళ్ళి అందరినీ పిలిచి వచ్చేసాను. అలా తొమ్మిది మంది అయ్యారు మొత్తం. ఇంకా పిల్లలకి కూడా కాలికి పసుపు అయితే రాసేసాను, వాళ్ళు కూడా అమ్మవారితో సమానమే కదా. అందరికీ తాంబూలం అయితే ఇచ్చేసి పిల్లలకైతే యాపిల్స్ ఉన్నాయి కదా, యాపిల్స్ ఒక్కొక్కటి ఇచ్చేసాను అనమాట. సో మన ఇంటికి ఎవరు వచ్చినా ఉత్తి చేతులతో పంపించకూడదు. సో ఇదొకటి ఇవ్వాలి తినడానికి కానీ తాగడానికి కానీ. సో అందుకని అలా ఇచ్చేసాను. ఇంకా మనకంటే పెద్దవాళ్ళు అయితే మనల్ని ఆశీర్వదిస్తారు, మనకంటే చిన్నవాళ్ళు అయితే మనం ఆశీర్వదించాలి, అందరికీ తెలిసిందే. కొంతమంది అయితే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా వాళ్ళే ఆశీర్వాదం చేసుకుంటారు. సో ఒక్కొక్క దగ్గర ఒక్కోలా ఉంటుంది అనుకోండి.
ఇంకా మధ్యాహ్నం అయితే ఒక ఎనిమిది మందికి అలా అయితే తాంబూలం ఇచ్చేసానండి. ఇంకా సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత ఇంకొకరికి తాంబూలం అయితే ఇచ్చాను. మొత్తానికి తొమ్మిది మంది కంప్లీట్ అయిపోయారనమాట. నేనైతే Varalakshmi vratam రెండు సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా బాగా చేసుకున్నాను. ఎందుకంటే నేను అనుకున్న దానికంటే ఎక్కువ మంది లక్ష్ములు మా ఇంటికి వచ్చారు కాబట్టి, అందరూ ఆశీర్వదించారు కాబట్టి చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరూ కూడా Varalakshmi vratam బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.